హాయ్ అండి, ఈరోజు డ్యూటీ వచ్చి రెండో రోజు డ్యూటీ అండి. ఈరోజు డ్యూటీలో
అది వచ్చి గ్లాసుని టాకుని కొట్టి వెళ్ళిపోతుంది.
మాల్ వేసుకొచ్చాను,
చూడండి ఎలా వస్తుందో. అదిగోండి గ్లాసుని టాకుని కొట్టి.
పేవర్లు అన్లోడ్ చేస్తున్నాను చూడండి. పట్ట అనేది ఇదిగోండి ఈ రకంగా కట్టుకున్నాను చూడండి. బ్యాక్ సైడ్ వచ్చిన రెండు తాళ్ళు కూడా ఇలా మడతేసి కట్టాను అన్నమాట పట్టాని. హాయ్ అండి, ఈరోజు డ్యూటీ వచ్చి రెండో రోజు అండి. తెల్లారగట్ట మూడున్నరకు అయితే ప్లాన్ స్టార్ట్ చేశారండి. తెల్లారగట్ట మూడున్నరకు లేచి లోడ్ బండి మీద ఉంది బండి అయితే లోడ్ అన్లోడ్ చేసి బాడీ అది క్లీన్ చేసుకుని ఆయిల్ కొట్టుకొని మాల్ లోడింగ్ పెట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే రోడ్లోకి వచ్చాను. ఇక్కడ రోడ్లో మాల్ అన్లోడ్ అవుతుంది. ఈరోజు ఏమేమి వర్క్ చేయబోతున్నాను ఏంటి, బండికి గ్రీజ్ ఒకటి కొట్టించాలి. గ్రీజ్ కొట్టించి ఎయిర్ ఫిల్టర్ అది క్లీన్ చేయించాలండి. గ్రీజ్ కొట్టించి ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయించి వారం పది రోజుల దగ్గర అవుతుందండి. ఈరోజు ఈ మాల్ అన్లోడ్ చేసి వెళ్ళేదారిలో పని చేయించుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఏమేమి తోలబోతున్నాం ఏంటి అన్నది ఈ వీడియో అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు డ్యూటీలో మాల్ వేసుకొచ్చానండి. పేవర్లు అన్లోడ్ చేస్తున్నాను. మాల్ అన్లోడ్ చేసేటప్పుడు బ్రేక్ తీసుకోవాలండి. బండి అనేది ఎదరకు మూవ్ కాకుండా చూసుకోవాలి. బండి ఎదరకు మూవ్ అయినట్లయితే ఫేవర్ ఎదర పెద్ద పోగు పడిందంటే అదో పెద్ద రిస్క్ అండి. మా వాళ్ళు దింపుతూ ఉంటారు చూడండి, జాగ్రత్తగా లేపుకోవాలి మాల్ అన్లోడ్ చేసేటప్పుడు. ఫేవర్ రెడీ చేసుకున్న తర్వాత ఇలా చేసుకోవాలండి. దింపడానికి సిగ్నల్ చూడండి, ఇవ్వగానే మనం దింపేసుకుంటూ ఉండాలి. మాలు ఎక్కువ పడిపోద్ది అనమాట ఫేవర్లో. అంతేకాకుండా ఫేవర్ ఎదర కూడా పోగు పడిపోద్ది. పోగు కొట్టిన తర్వాత మనం అన్నది ఇదిగో ఎదర పెట్టుకోవాలన్నమాట.
అవసరమైన ఉప్పు. ఇటు తిప్పు కొడతాం అయితే పూర్తయిందండి. మళ్ళీ ఆ ప్యాచీకి రివర్స్ తిప్పు కొట్టాలి. బండి తిప్పు రావడానికి వచ్చానండి, బండి తిప్పుతున్నాను. బండి సగం అన్లోడ్ అయిన తర్వాత బ్యాక్ డోర్ అన్నది ఓపెన్ అయింది కాబట్టి బండి స్లోగా వెళ్ళి రావాలన్నమాట, లేకపోతే మాలు కిందకు జారిపోద్ది. ఇదిగోండి తిప్పి మళ్ళీ ఫేవర్ దగ్గరికి వెళ్తున్నాను చూడండి. ఇదిగోండి వన్ సైడ్ అయితే లాగడం అయిపోయింది. రమణ అన్న వచ్చి ఫేవర్ కూడా తిప్పుతున్నాడండి. రోడ్డు అన్నది వెల్లడిపుగా ఉంది కాబట్టి ఫేవర్ ఇక్కడ తిప్పుకోవచ్చు అనమాట. ఫేవర్ తిప్పిన తర్వాత ట్రాక్టర్ ఉంది కదండి ఆయిల్ కొట్టేది, ఫేవర్ అయితే తిప్పేశారండి. ఇదిగోండి ఆయిల్ కొడితే ఫేవర్ రెడీ చేసుకొని మన బండి అనేది ఎదరికెళ్తే ఫేవర్ లైన్లో పెడతాడు. ఇప్పుడు ఆయిల్ కొడతాం అయితే స్టార్ట్ చేస్తున్నారండి. వెనకాల ఒక మనిషి ఉంటాడండి, ఆ పైపు ఓపెన్ చేసి వాల్ తిప్పి ఆయిల్ కొడతాం అనేది స్టార్ట్ చేస్తాడనమాట. రోడ్డు వర్కింగ్స్ అయితే ఇలా ఉంటాయండి. ఇది కొద్దిగా ట్రాఫిక్ రోడ్ అండి, కార్లు బస్సులు ఎవరు ఆగట్లేదు, దగ్గరికి వెళ్ళి ఆగుతున్నారు. అయితే కంప్లీట్ అయిందండి, ఎదరపెట్టమన్నారు. ఇదిగోండి మన రోలర్ సురేష్ వచ్చి తొక్కుతున్నాడండి. సేమ్ మళ్ళీ రెండో సైడ్ కూడా ఇలా ప్యాచ్ అన్నది వేయాలన్నమాట. ఆయిల్ కొడతాం అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎదర పెడుతున్నాను. ఇదిగోండి ఫేవర్ కూడా రెడీ చేస్తున్నారు, వెనక్కి వెళ్ళి పోపుకుంటున్నారు. ఇదిగోండి దీని మీద ముగ్గు వేసుకొస్తారండి, బ్యాక్ సైడ్ నుంచి వేసుకొస్తున్నారు ఆల్రెడీ. చూడండి అలా వరుసగా లైన్గా వేసుకొస్తే ఫేవర్ అన్నది ఆ వేసిన ముగ్గును బట్టి అదే లైన్లో వస్తుంది అనమాట. ఇదిగోండి ఫేవర్లో లిఫ్ట్ లేపి ఫేవర్ అయితే ఎదరగా తోస్తుందండి బండిని. నేను అలా పట్టుకుని కూర్చున్నాను లిఫ్ట్ లేపి, అలా ఎదరకు మూవ్ అవుతుందో చూడండి. ఇలా మూవ్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా బ్రేక్ గుచ్చుకుని చేయాలన్నమాట. లోడ్ అవుతుండగానే వన్ ఫైవ్ డబల్ ఎయిట్ అయితే వచ్చేసిందండి. ఆ బండి కూడా ఇక్కడికి మన వెనకమాల లోడ్ అయింది. అదిగోండి వచ్చింది, ఎదరబెట్టాడండి. మన వర్కర్స్కి టిఫిన్ అయితే వచ్చిందండి. మన బండి అన్లోడ్ చేసి టిఫిన్ కాపుతారు అనుకుంటా. మన బండి మాల్ అన్లోడ్ అయితే పూర్తి అయిపోయిందండి. డోర్ అది క్లీన్ చేసి వచ్చాను, తీసి ఎదరబెట్టుకోవడమే. ఇప్పుడు వన్ ఫైవ్ పెడతారనమాట.
మాల్ అన్లోడ్ చేసి అయితే కస్టర్కి వెళ్ళమన్నారండి. కస్టర్కి వెళ్తున్నాను. కస్టర్కి వెళ్ళి లోడ్ వేసుకొచ్చి అన్లోడ్ చేసి వచ్చేటప్పుడు గ్రీజ్ అనేది కొట్టేస్తానండి ఖాళీ బండి మీద. మళ్ళీ రెండో ట్రిప్ వచ్చేటప్పుడు కొట్టేస్తానండి. ఇప్పుడైతే కస్టర్కి బయలుదేరాను, వెళ్తున్నానండి. ఇదిగోండి బయలుదేరాను, వెళ్తున్నాను కస్టర్కి. లోడ్ వేసుకొచ్చి వచ్చేటప్పుడు ఖాళీ బండి మీద ఈరోజు అయితే గ్రీజ్ కొట్టేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఈ రోడ్ల మీద ఆవులు చూడండి ఎలా పడుకున్నాయో. నైట్ టైం అయితే గేదెలు కూడా రోడ్ల మీదకి వచ్చేస్తున్నాయండి. ఈ రోడ్లలో చాలాసార్లు గేదెల్ని గుద్దేసినాయండి. ఎందుకంటే నైట్ టైం ఈ తారు రోడ్డు మీద గేదెలు రోడ్డు మీదకి వస్తే ఆ లైట్ వెళ్తురికి కనపడవు అనమాట. తారు రోడ్డు ఏ కలర్లో ఉంటుందో యాజ్ it is గేదె కూడా అదే కలర్లో కలిసిపోయి నైట్ టైం అయినప్పుడు కనపడదండి. ఇక్కడ మట్టి తోలుతుంటే టాటర్ తిరగబడిపోయిందండి. ఇక్కడ చూడండి, ఆ రోడ్డు ఎక్కి దింపేటప్పుడు లోడ్ బండి మీద తిరగబడిపోయినట్టు ఉంది ట్రాక్టర్. ఇదిగోండి మట్టి తోలే ట్రాక్టర్లు అయితే ఇయే. చూడండి ఆవులు ఎలా రోడ్ల మీద వచ్చేస్తాయో. తిరువూరు రోడ్లో ఆవులు అయితే ఇలా విచ్చలవిడిగా గుంపులు గుంపుల కింద రోడ్లు రోడ్ల మీదకి వచ్చేస్తాయండి. ఇది తిరువూరు నుంచి మైలవరం వెళ్ళే రోడ్డు అండి. రోడ్డు అయితే చాలా నీట్గా ఉంటుంది. ప్రస్తుతానికి నేను వచ్చి అయితే గోపాలపురం దాటాను, కంబంపాడు దగ్గరలో ఉన్నాను. ఈ ఊరు పేరు వచ్చి కంబంపాడు అండి. కంబంపాడు తిరువూరు నుంచి మైలవరం వెళ్ళే రోడ్లోనే, మెయిన్ రోడ్లోనే ఉంటుందండి ఊరు. రైట్కి వచ్చేస్తున్నాడు మనోడు. ఆటో చూడండి ఎలా రాంగ్ రూట్లో వస్తున్నాడు, రైట్ సైడ్ ఖాయం చేసుకుని. వచ్చేవాడు లెఫ్ట్ సైడ్ కూడా రావట్లా. ఇది కంబంపాడు సెంటర్ అండి. కొద్దిగా జాగ్రత్త చూసుకుంటే వెళ్ళాలి. నాలుగు రో నాలుగు రోడ్లు సర్కిల్ ఇది, అందులో సెంటర్ ఇది. సడన్గా అడ్డం పడిపోతూ ఉంటారు అనమాట నడిచి వెళ్ళేవాళ్ళు కానీ, అటు నుంచి ఇటు దాటేవాళ్ళు కానీ, కార్లు కానీ. ఇలాంటి పాయింట్లో మనం కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని స్లో చేసుకుని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే సేఫ్టీ is first. మనం సేఫ్గా వెళ్తేనే ఇదిగోండి, ఇలాంటి మూగజీవాలు కూడా సేఫ్గా ఉంటాయి అన్నమాట. అవి రోడ్ల మీదకి వచ్చేస్తాయండి, అటు తెలియదు ఇది రోడ్డు ఇది చేయను అని కూడా తెలియదు. కాకపోతే వెనకమాల ఎవరైనా ఉండి వాటిని మందలించే వాళ్ళు ఉంటే తెలుస్తుంది. ఆ రోడ్ల మీద సడన్గా వచ్చేస్తాయి అనమాట. ఏదో ఒక లారీ బ్రేక్ ఆక దాని మీద కొట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే రోడ్ల మీద ఎలా వదిలేశారో వెళ్ళి వచ్చే బళ్ళకైతే పడుతున్నాయి అనమాట. ఎవరో కాదు, మళ్ళీ పక్కన కొట్టులో వాళ్ళు అయ్యి ఎవరో కూడా పట్టించుకోరు అనమాట. ఫైనల్లీ క్రషర్లోకి వచ్చేసాము. ఈ ట్రిప్ లోడ్ చేసుకుని వెళ్ళి అన్లోడ్ చేసి వచ్చేటప్పుడు అండి విసనపేటలో కంపల్సరీ ఈరోజు గ్రీస్ కొట్టించాలండి. క్రషర్లో లోడ్ అయిపోయింది బండి, పట్టా వేస్తున్నాను. కాటా పెట్టేసి పక్కన పెట్టి కాగితాలు అయితే వచ్చినాయి. కాగితాలు తీసుకొచ్చుకుని బండిలో పెట్టుకుని బండి పట్టా వేస్తున్నాను అనమాట. పట్టా అనేది ఇక్కడ కట్టుకుంటాం కదండి, ఊడదీస్తున్నాను. ఓకే, పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయిన తర్వాత కట్టుకుందాం. ఇదిగోండి పట్టా వేస్తున్నాను, పైకి ఎక్కాను. ఓకే అండి, పైన అయితే పట్ట వేయడం అయిపోయింది. కిందకి వెళ్ళి కట్టుకుందాం అండి. పైన చేసిన తాళ్ళు ఉన్నాయి కదండి, వీటిని ఇలా లాగి కట్టుకోవడమే. చూడండి, ఇక్కడ హైడ్రాలిక్ ఆయిల్ ట్యాంక్ ఉంది కదండి, దీనికి మూడేస్తున్నాను. ఈ పక్కన అయిపోయింది, అటు పక్క వెళ్ళి కట్టుకుందాం. సేమ్ ఇటు కూడా ఇటు కూడా ఫ్రంట్ సైడ్ ఇదిగోండి ఇలా కట్టుకోవాలి. ఈ స్టాండ్ కేసి లాగి కట్టుకుంటాం అనమాట. చూడండి, ఇలా ఎదర కట్టేసుకున్న తర్వాత వెనకమాలకి వెళ్ళి తాళ్ళు టైట్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇదిగోండి వెనక పక్క వచ్చినాయి కదా ఈ తాళ్ళు, ఇలా టైట్ టైట్ చేసుకోవాలండి. ఇలా టైట్ చేసుకుని కట్టుకోవాలన్నమాట. కట్టిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి పట్ట అనేది ఇదిగోండి ఈ రకంగా కట్టుకున్నాను చూడండి. బ్యాక్ సైడ్ వచ్చిన రెండు తాళ్ళు కూడా ఇలా మడతేసి కట్టాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ సైడ్ కూడా అంతే సేమ్ డిటో. ఎక్కడా కూడా డస్ట్ అనేది పైకి లేకుండా రాయి పొలుకు కూడా కింద పడదండి, అంత పర్ఫెక్ట్గా కట్టాను.
చూడండి, నీట్గా కట్టాను అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చి ఇటు పక్కనేమో స్టాండ్కి కట్టాను, ఇటు పక్కనేమో హైడ్రాలిక్ ట్యాంక్ కట్టానండి. లోడింగ్ చేయించుకుని పట్టా కట్టుకోవడం అయితే అయిపోయిందండి. బయలుదేరాను. ఈ ట్రిప్ అన్లోడ్ చేసి వచ్చేటప్పుడు గ్రీజ్ కొట్టేస్తాను, మళ్ళీ అప్పుడు కంటిన్యూ చేద్దాం వీడియో.
గౌరీపురం బంకులోకి ఆయిల్ కొట్టించడానికి వచ్చానండి. ఆయిల్ కొట్టించుకోకపోతే వెళ్ళి రాదనమాట బండి. బంకులో ఉన్నాను. ఇదిగోండి బంకులో ఆయిల్ కొట్టేస్తున్నాను. ఎంత పడుద్దో చూద్దాం.
రెండు వందలు పెట్టా.
ఆయిల్ వచ్చి నూట తొంభై ఐదు లీటర్లు పట్టిందండి. బయలుదేరుతున్నాం. ఇదిగోండి బిల్లు వచ్చింది. డీజిల్ ఫుల్ చేస్తున్నాం కదండి, రీడింగ్ చేసుకోవాలి.
బండి గ్రీజ్ కొట్టించాలన్నాను కదండి, విత్తనపై టైర్లు కొట్టుకోడికి వచ్చాను. బాగా వచ్చి గ్రీజ్ కొడుతున్నాడు. ఎయిర్ ఫిల్టర్ పీకాలండి ఇప్పుడు. ఎయిర్ ఫిల్టర్ తీయాలంటే క్యాప్ని కొద్దిగా పైకి లేపుకోవాలి కదండి. జాకెట్ పెట్టి క్యాప్ అయితే కొద్దిగా పైకి లేపుతున్నాను అనమాట. చూడండి క్యాప్ని ఎలా లేపుతుందో పైకి. ఇదిగోండి లేచింది చూడండి, సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఎయిర్ ఫిల్టర్ వచ్చి ఇక్కడ ఇస్తాడండి. ఎయిర్ ఫిల్టర్ మూత వచ్చి ఇది. ఈ నాలుగు క్లిప్పులు తప్పిస్తే క్యాప్ అనేది బయటకు వస్తుంది అనమాట. చూడండి, ఫిల్టర్ క్లీన్ చేయించి పది రోజుల పైన అవుతుంది. బాగా డస్ట్ పట్టేసింది అనమాట. చూడండి ఫిల్టర్ వచ్చి ఇక్కడ ఉంటుంది. క్యాప్ని కొద్దిగా లేకపోతే మాత్రం ఈ ఫిల్టర్ బయటికి రాదనమాట. ఇది లోపల ఫిల్టర్ అండి, దీన్ని క్లీన్ చేయవసరం లేదు, బాగానే నీట్గా ఉంది. దీని లోపల చూడండి డస్ట్ ఎలా పట్టిందో. ఇప్పుడు దీన్ని క్లీన్ చేయాలన్నమాట. క్లీన్ చేయాలండి దీన్ని.
చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. బాగా ఎండిపోయినాయా?
మట్టితో ఎండిపోయి మట్టితో సహా తన్నుకొస్తుంది. దగ్గర వేసుకుంటుంది.
మొన్న ఒకసారి కరెంట్ పోయింది అన్నావుగా. వానలకు బాగా డస్ట్ పట్టేసిందండి. చూపిస్తాను.
రోజు కొట్టి ఒక దెబ్బ కొట్టుకుంటూ వచ్చా.
డోర్ పిన్నులకి వీళ్ళకి వాటికి అన్నిటికి కొట్టాడండి, నీట్గా కొట్టాడు.
కొట్టేటప్పుడు ఎక్కడ కుదిరితే అక్కడ కట్టుకుంటే రాసుకుంటా, తర్వాత తీసేస్తా.
గ్రీజ్ కొట్టడం అయితే అయిపోయిందండి. ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయించుకుంటే పని అయిపోద్ది. ఇది కరెంట్ మీద రన్ అయ్యే మిషన్ అండి. మొన్న కరెంట్ లేకపోవడం వల్ల గ్రీజ్ కొట్టించడం కుదరలేదు కదండి. ఇదే మిషన్ కరెంట్ మీద రన్ అవుద్ది, వ్యాక్యూమ్ మిషన్. ఇంకోటి కూడా ఉంది. మొన్న ఏమైందంటే దీనికి ఈ బెల్ట్ ఉంది కదండి, ఇదిగోండి ఈ బెల్ట్ అనేది తెగిపోయిందంట. ఈ బెల్ట్ తెగకుండా ఉన్నా కూడా కొట్టుకునే పని. ఆ రోజు అయితే తెగిపోయింది అనమాట. అందుకని గ్రీజ్ కొట్టించడం కుదరలేదు మొన్న. ఇప్పుడైతే కరెంట్ ఉంది, కరెంట్ మిషన్ మీద రన్ అవుతుంది వ్యాక్యూమ్. ఎయిర్ ఫిల్టర్ అయితే క్లీన్ చేస్తున్నాడండి, చూడండి డస్ట్ ఎలా వస్తుందో. చూడండి ఎయిర్ ఫిల్టర్ అయితే వేసేస్తున్నానండి. ఫస్ట్ ఇది కూర్చోబెట్టాలి చిన్న ఫిల్టరు. అదేనండి, ఈ వెడల్పు ఉన్న వైపు లోపల పెట్టాలి. ఓకే అండి, ఎయిర్ ఫిల్టర్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. క్యాబిన్ చూడండి ఎలా డౌన్ అవుతుందో. ఆ ఎయిర్ ఫిల్టర్ బూట్ కూడా దానికి వేసింది అనమాట. లిఫ్ట్ అయితే డౌన్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఆ పై పిన్ని కొడితే గ్రీజ్ కొట్టడం కంప్లీట్ అయిపోయినట్టు. అదిగో ఆ పిన్ని కొట్టాలి. లాస్ట్ అండ్ ఫైనల్ ఆ పిన్ని కొడుతున్నాడు అండి బాబాయ్. బాబాయ్ దాన్ని కొడితే అయిపోయినట్టేగా, దీన్ని కొడితే అయిపోయినట్టేనండి. లాస్ట్ పిన్ ఇది. గ్రీజ్ కొట్టడం అయితే అయిపోయిందండి. ఏంటి బాబాయ్ గుండు కొట్టించావు?
బక్రీద్ పండగ,
బక్రీద్ పండగ కొట్టించావా?
బక్రీద్ పండగకి ప్రాణానికి ఒకటి అన్నాడు,
ప్రాణానికి నచ్చిందా?
నీకు నచ్చింది, నీకు బాగా ఇష్టమైంది. ఏమంటే మనం ఏది ఇయ్యలేము కాబట్టి తల ఇంటికి బాగా అందంగా పెంచుకుంటాం కాబట్టి అది ఇచ్చా. వత్తనా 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 వత్తనా.
ఎక్కడికి రా?
అక్కడి నుంచి ఆ ఆవులండి ఈ బాబాయిని కేకేస్తున్నాయి. అది అది ఉన్న దగ్గరికి వెళ్తేనే మేస్తున్నాయి నుంచుని. అదిగోండి ఎలా పలకరిస్తున్నాయి అటు. బాబాయ్ అయితే వచ్చేసాడండి. బిల్ రాస్తే మనకి మనం లోడింగ్ బయలుదేరచ్చు. ఎంత అయిందో ఏంటో బిల్ రాయి బాబాయ్. ఎంత అయింది మా బిల్లు? ఏంటి సెటప్ చేసుకున్న పడుకోవడానికి కూర్చోవడానికి ఇది సెటప్.
తమ్ముడే వాళ్ళ తారీఖు ఎంత? అది నాకు మట్టికే పర్సనల్. అది ఎవరైనా కూర్చున్న ఆగో పడుకున్నా నేను దాంట్లో పడుకుంటా తెల్లవారు.
<laughs> నైట్ టైం పడుకుంటావు కదా దీని మీద.
మా బండి కూర్చుంటే
తారీఖు ఆ బాటిల్గా కొన్ని దర్వాజాలు కొన్ని లింకులు ఉన్నాయి.
అదే
ఆ లింకుల ప్రకారంగా వాళ్ళు తీస్తేనే వస్తాయి ఆ తలుపులు.
లేకపోతే రావు రావు.
బలవంతుడును తెలివిగలవాడు తీస్తే రావు.
తొమ్మిదో తారీఖు అండి
అట్లాగే అది కూడా నేను కూర్చుంటే కుదురుద్ది, మీరు కూర్చుంటే లింక్ తెలిసి ఉండాలి.
అసలు
బాబు ఇవాళ తారీఖు ఎంత అంతనా
తొమ్మిది తొమ్మిది
తొమ్మిది త్రీ నైన్ డబల్ ఎయిట్
బాబు? గ్రీజు, ఎయిర్ ఫిల్టరు, గాలి.
అమ్మా
బిల్ అయితే ఎంత అయింది? నాలుగు వందల యాభై.
ये R T O signature
అస్తారు
ఆర్టీఓ ఏ R T O signature
మరి సంతకం సంతకం
check post check post
check post కా స్టాంప్
సంతకం సంతకం పెట్టండి.
రివర్స్లో వేసావు.
స్టాంప్ అంటే ఇంగ్లీషు. మీరు ఒక లారీ కొంటారు, ఏం రాసుకుంటారు? నేను బోర్డు మీద మంచి పేరు రాసుకుంటారు. నేను మా భారతదేశం పేరు రాసుకున్నాను, నా కొట్టు పేరు మీద. చూసుకో కావాలి.
జై భారత్ టైర్ షాప్.
ज्यादा मत बोलिए, वो यूट्यूब में जाएगा।
ప్రతి కోటాలో ప్రతి వస్తువు గవర్నమెంట్ సొమ్ము తినేటప్పుడు నా దేశాన్ని జై భారత్ అంటారు, తప్పేంటి? బండి ఆగింది కదా చాలా చెప్పు.
सामान देना है क्यों ना, सामान देना है तो भाई उसमें तो थोड़ा कम बेसी होता है।
బండి ఆ బండి అయిన తర్వాత
नहीं ऐसा नहीं होगा वैसा नहीं, वैसा थोड़ी होगा।
హిందీ దంచి కొడుతున్నాడు, మనకు వచ్చుగానే కొంచెం కొంచెం.
अल्लाह को होगा, माँ का होगा, बाप का होगा, दुनिया का होगा, भाई का होगा, आपका होगा। वो साथ ही लेता है, साथ खसम का माने वही होता है।
आप तो मैं जब
मैं किसका साथ नहीं लिया तेरा।
किसी के साथ नहीं लिया, मगर मैं भी बोला तो एक बार हाँ यस नो बोलना तो भी तो होना चाहिए ना। तो वही बात हो गया ना, जब एक बात पे रुक गए हैं तो कसम वाली बात हो गई।
గ్రీస్ కొట్టేసుకోవడం అయితే అయిపోయిందండి.
అడిగిన ఫోన్ చేద్దాం.
బాబాయ్కి బాయ్ చెప్పి వెళ్ళిపోదాం. బాయ్ బాబాయ్.
ఈ అన్న ఈ కంటైనర్ ఉంది కదా, ఈ కంటైనర్ డ్రైవర్ అండి.
తెల్ల బండి ఉంది, తెల్ల బండి ఉంది.
సైడ్ పగిలిపోతే ఇదిగోండి వేయించుకోవడానికి ఆగాడు. మనోడు బండి ఆపి మరి నాకు పని చేసి పంపిస్తున్నాడు అనమాట. బాబాయ్కి thank you so much బాబాయ్. Bye bye
right.
bye bro.
పని అయితే పూర్తి చేసుకుని బయలుదేరానండి. విస్సన్నపేట ఊళ్ళో ఎప్పుడూ లేనంత ట్రాఫిక్గా ఉంది, ఏమైందో తెలియదు. సార్ చూడండి చూడండి కనుచూపు మేరలో ఎక్కడ వరకు చూసినా అక్కడ వరకు కార్లు, ఆటోలు, బైకులు అయితే ఎక్కువ. సైకిల్ కన్నా దారుణంగా వాడుతున్నారు బైకులను అయితే. మామూలు అప్పుడే ఒకటే అరవై వెళ్ళేటప్పుడే మనకు సైడ్ ఎవరు. ఇలాంటి టైంలో బాగా జాగ్రత్త చూసుకోవాలన్నమాట. అదిగోండి ఆగ్రా వచ్చేస్తారు, వచ్చేసి అది వచ్చి వెళ్ళను కూడా వెళ్ళరండి. ఏమైందో తెలియదు, విస్సన్నపేట నిండా మనుషులే బాగా ఎక్కువగా గుంపులు గుంపులుగా ఉన్నారు. ఏమన్నా పండగ ఏంటో అన్నది అర్థం కావట్లేదు. చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నారు జనాలు అన్నది. మీటింగ్ ఏమైనా జరిగి ఉంటుంది అంటావా లేకపోతే ఏంటో తెలియదు. ఈరోజే చూస్తున్నాను. టైం అయితే ఐదు బావు అయిందండి. ఇప్పుడు మనం క్రషర్కి వెళ్ళినా కూడా లోడ్ అవుద్దో అవదో చెప్పలేము, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవదండి. టైం అయితే దాటిపోయింది. ఇప్పుడు మిషన్లో ఆ లారీలో మెయింటెనెన్స్ టైం అండి, ఆపేస్తారు. హెల్పర్స్ వచ్చి అవి శుభ్రంగా తుడిచి గ్రీజులు అవి కొడతా ఉంటారు, పక్కన పెట్టేసి ఉంటారు. ఐదు అయిపోయింది టైం, మిషన్లు అయితే పక్క పెట్టేసి ఉంటారండి. ఇప్పుడు వెళ్ళినా మనకు లోడ్ అవ్వదు. గ్రీజు ఫిల్టర్స్ అన్నవి మనం ఎప్పటి నుంచో చేపిద్దాం చేపిద్దాం అనుకుంటా అలా అలా పది రోజులు గడిచిపోయినాయి. మనం ట్రిప్ కోసం చూసుకుంటే బండి పనిముట్లు అన్నవి పాడైపోతాయి అనమాట. ఇప్పటికే ఆ బాబాయ్ అంటున్నాడు వర్షానికి లోపలికి డస్ట్ వెళ్ళిపోయి బండి పనిముట్లు పాడవకుండా ఉండాలంటే గ్రీజ్ అనేది టైం టు టైం కొట్టేయాలండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వారం వారం కాకుండా నాలుగైదు రోజులు కొట్టించినా ఏం ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఈ వర్షానికి కొట్టిన గ్రీజ్ కూడా త్వరగా పోతూ ఉంటుంది. పిన్నులో కూడా ఈ సన్న రసం లాంటి ఇసుక వెళ్ళి ఆ పిన్ అయితే అరిగిపోద్ది అనమాట. మనం ఎలా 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 ప్లే చేస్తూ ఉంటాం కదా, ప్లే చేయడం వల్ల ఏమైందంటే ఆ కింకి పిన్ను ఎలా ఎలా తిరుగుద్ది లోపల. ఆ తిరిగేటప్పుడు ఏమైందంటే ఆ సిమ్ములు కానీ ఆ పిన్నులు కానీ త్వరగా అరుగుదల వచ్చేస్తుంది అనమాట. గ్రీజ్ అయితే టైం టు టైము కరెక్ట్గా కొట్టించుకోవాలన్నమాట. ఇప్పుడు గ్రీజ్ అయితే కొట్టించానండి. మళ్ళీ నాలుగు రోజులకో ఐదు రోజులకో మళ్ళీ కొట్టించుకుంటే
లోపల వేస్ట్ గ్రీజ్ అంతా బయటకు వచ్చేసి ఫ్రెష్ గ్రీజ్ లోపలికి వెళ్తుంది అనమాట. లోడ్ అయితే లేదన్నది అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దామండి. దారిలో ఎక్కడన్నా టీ దొరికితే తాగాలండి, ఎందుకంటే బాగా తలనొప్పిగా ఉంది. నైట్ పన్నెండు గంటలకు వెళ్ళి పడుకున్నానండి. ఈరోజు మాల్ అయితే మూడున్నరకు లేపి మాల్ లోడ్ వేశారు. క్రషర్ నుంచి వేసుకెళ్ళిన లోడు అన్లోడ్ చేసి ఆ బాడీ అది క్లీన్ చేసుకుని ఫ్రెష్గా ఆయిల్ కొట్టుకుని, ఆయిల్ కొడతాం కదండి బాడీలో, ఆయిల్ కొట్టుకొని లోడింగ్ పెడితే ఖచ్చితంగా లోడ్ అయ్యేటప్పటికి ఐదు అయిందండి. ఐదు గంటలకు అక్కడ బయలుదేరితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఆరున్నర అయిందండి. రోడ్లోకి వచ్చేటప్పటికి రోడ్లోకి వచ్చి మాల్ అన్లోడ్ చేసి టిఫిన్ చేసి క్రషర్కి వెళ్ళి లోడ్ వేసుకునేటప్పటికి ఎట్లేదన్నా పదకొండున్నర పావుతక్కువ పన్నెండు అయిపోయింది. అన్లోడ్కి వెళ్ళేటప్పటికి ఒకటిన్నర పావుతక్కువ రెండు అయింది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత లోడ్ అవుద్దా లేదా అన్నది చూద్దామండి. వర్షం పడితే ఈ గోతులో బోళ్ళు ఉన్నాయో రాళ్ళు ఉన్నాయో పెద్ద పెద్ద రాళ్ళు ఏమన్నది అర్థం కాదు, అంత లోతు ఉందండి గొయ్య. దాని నిండా నీళ్ళు నిలిచినాయి అనుకోండి, ఆ గోతులో ఏమున్నది కూడా మనకు అర్థం తెలియదు అనమాట. ఆ నీళ్ళల్లో ఏమున్నది ఏంటి ఎలా తెలుస్తుంది? ఆ లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కడి నుంచి వస్తుందో ఏంటో కూడా తెలియదండి. సౌండ్ గడగడ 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 సౌండ్ వస్తూ ఉన్నది. ఈ రోడ్లోకి రాగానే మొదలు ఆ లెఫ్ట్ సైడ్ నుంచే వస్తుందండి సైడ్ సౌండ్. అటు సైడ్ ఎవరైనా మనిషి కూర్చుంటే మళ్ళీ రాదు. ఈ భారత బెంజ్ క్యాబిన్ అయితే అసలు ఏమీ లేదండి, అసలు డెలికేట్ క్యాబిన్ ఇది. బిఎస్ ఫోర్ క్యాబిన్లోనే ఇప్పటి వరకు నలగలేదండి అయితే. చూడండి డగడగా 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 సౌండ్ అయితే రోడ్లోకి ఎంటర్ అయితే చాలా వస్తుంది అనమాట. అన్ని సౌండ్లే ఈ క్యాబిన్లో. బిఎస్ సిక్స్ మోడల్గా ఈ క్యాబిన్ అయితే నాకు అసలు ఏమి నచ్చలేదండి, మరీ దారుణంగా ఉండదు క్యాబిన్ అయితే. ఏసీ క్యాబిన్ లాగానే ఉండదు అసలు. ఈ ఊరు దగ్గర నుంచి మొదలండి గోతులు అయితే చూడండి ఎలా ఎలా పడిపోయినాయి గోతులు. ఈ గోతులు స్టార్ట్, వీటి వల్ల సగం జర్నీ సాగదు, రోడ్డు సెంటర్లో పడతాయి. ఈ మనోడు వచ్చి ఆ గొయ్యి తిన్నంగా పెట్టాడు బండి, ఆ సైడ్కి వెళ్ళి తప్పిస్తే తప్పుకుండదు గొయ్య. పిల్లలు పిల్లల చిన్న చిన్న పిల్లలకు బళ్ళు వేస్తాం, వీళ్ళు ఎలా తోలుతారో వాళ్ళకే తెలియదు. ఎదురుకుండా ఏదైనా బండి వస్తే దాన్ని ఎటు నుంచి తప్పించాలో కూడా తెలియదు వాళ్ళకి. చాలాసార్లు చూశాను, వాళ్ళు ఎలా తోలుతున్నారో వాళ్ళకే అర్థం కాదు. వాళ్ళకి డ్రైవింగ్ మీద అవగాహన ఉండదు అనమాట. అంత చిన్న వయసులో వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి. వెనకాల ఉండి కూర్చొని నేర్పించే వాళ్ళు కూడా ఎవరు లేరు. మళ్ళీ డైరెక్ట్ బండి ఇచ్చేస్తారు, వేసుకుని వచ్చేస్తారు.
క్రషర్లో ఉన్నానండి.
లోడింగ్ అయితే అవ్వట్లేదు, ఆపేశారు. ఇదిగోండి మిషన్లన్నీ అక్కడ పక్కన పెట్టారు, డీజిల్ కొడుతున్నారు. కస్టర్ కూడా అయిపోయింది. నేను ఇక్కడ కస్టర్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ బండి లోడింగ్ పాయింట్లో పెట్టానండి. ఆ పిసుగు చూస్తున్నారా, అక్కడ సైడ్ మిర్రర్ మీద ఉంది, అదిగోండి అక్కడ ఉంది. అది వచ్చి అద్దాన్ని టక టక కొడుతుంది అనమాట. ఈ ఈ విండో గ్లాస్ దగ్గరికి వచ్చి కొడుతుంది. అది వచ్చి హాయ్ చెప్తుంది అనమాట నాకు. అదిగోండి గ్లాస్ టక్కని కొట్టి వెళ్తుంది అది. అది ఎటు వెళ్తలేదు, మళ్ళీ మిర్రర్ మీద కూర్చొని ఉండుండి ఒకసారి వచ్చి గ్లాస్ని టక్కుని కొట్టి వెళ్ళిపోతుంది అనమాట. గ్లాస్ దింపితే వెళ్ళిపోద్ది అని చూద్దాం. గ్లాస్ దింపితే వెళ్ళిపోయిందండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.